హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. ఈరోజు నెల్లూరు సిటీలో మినర్వా గ్రాండ్ MG మాల్ బొల్లినేని hospital పరిధిలో ఒక triple bedroom flat apartment flat సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ చాలా విశాలంగా ఉంటుంది. బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా హాల్ కానివ్వండి, అంతా కూడా చాలా విశాలంగా ఉంటాయండి ఈ ఫ్లాట్కి సంబంధించి. ఇప్పుడు వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి పదిహేడు వందల అరవై స్క్వేర్ ఫీట్ వస్తుందండి. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు యూడిఎస్ వస్తుందండి. మంచి సెంటర్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. హాల్స్ కానివ్వండి, అదేవిధంగా షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి టెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. వ్యూ అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మూడు బాల్కనీస్ కూడా ఉన్నాయి. ఒక hall, kitchen area, wood work ceiling కూడా చాలా కంప్లీట్గా చేసింది. టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా చూసేదానికి మాత్రం న్యూ లుక్ అయితే వస్తుందండి. చాలా విశాలంగా ఉంటుంది ఫ్లాటు. ఈ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూని సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న అన్ని కూడా మా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching friends. Thank.